కొన్ని చోట్ల
ఫోటో తీసుకో.
డ్రై మరుగుదొడ్లు ఏదో ఉంది కదా, ఈరోజు కొత్తగా మరుగుదొడ్లు ఇవ్వటం అట్లా ఉన్నది ఈరోజు. ఆ? అవేర్నెస్
రిక్వైర్మెంట్ వస్తే రాసుకుంటాం.
అది తీయండి. ఇందులో ఉందా? ఇది ఉందా? ఈరోజు అమ్మ ఏదైనా how danger it is.
అయ్యో, అదే పేరు అదే ఉంది.
స్వచ్ఛత హీ సేవ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అందులో ఈరోజు మనకి dry day, Friday is a dry day. అందులో భాగంగా మనం ఈరోజు గ్రామం అంతా కూడా దోమల నివారణ చర్యల కోసం, అదేవిధంగా కొత్తగా ఎవరికైనా మరుగుదొడ్లు అవసరం అనుకుంటే వాళ్ళ యొక్క ఐడెంటిఫై చేయటం, ఐడెంటిఫై చేస్తుంటే కనుక ఈరోజు ముగ్గు వేయటం, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఈరోజు మనం ఇది అక్టోబర్ 2 వరకు జరుగుతుంది. ఇవన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రాము. అందులో భాగంగా ఈరోజు మనకి స్కూల్లో ఉన్నటువంటి శానిటేషన్ ఎట్లా ఉన్నది, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాలకు సంబంధించినటువంటి పనులు ఏ విధంగా పూర్తయ్యేవి, అవి ఏ విధంగా పిల్లలకు ఉపయోగపడుతున్నాయి, అవి మరుగుదొడ్లు కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, చిన్న చిన్న రిపేర్స్ కావచ్చు, లేకపోతే క్లాస్ రూమ్లో ఉన్న ట్యూబ్ లైట్ కానీ ఫ్యాన్ కానీ ఇవన్నీ కూడా దానికోసం పరీక్ష జరిగింది. పైన అదేవిధంగా ల్యాడర్ కూడా ఇవ్వడం జరిగింది, అక్కడ నీళ్లు ఇంకకుండా ఉండటానికి, తర్వాత చెత్తను తీయటానికి, అవన్నీ కూడా సక్రమంగా జరుగుతుంది భాగంగా.
ఇక్కడ ఇంకా మీరు ఇంకేమన్నా ఇబ్బందులు కనిపించినాయా సార్ మీకు పాఠశాలలో కానీ ఇంకేదైనా?
శానిటేషన్ దాంట్లో అక్కడ లైటింగ్ లేదు, అది హెచ్ఎం గారికి చెప్పాను. They will make arrangements for that.